యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము విశ్వాసముతో స్వతంత్రించుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ధ్యానం చేసుకుందాం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము యేసు ప్రభువారు మనకిస్తున్నారో చూడండి. ఆయన అద్భుతమైన దేవుడు. మన తల్లిదండ్రులు మనకు మంచి ఆహారము ఇవ్వాలని ఆలోచిస్తారు. అయితే మన పరమ తండ్రి మనలను ప్రేమిస్తున్నటువంటి యేసు ప్రభువారు ఇంకా అద్భుతంగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఇంకా ప్రశస్తమైనటువంటి మరి ఆహారము, ఆశీర్వాదము మనకిస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం పరిశీలిస్తే, నీ కొట్లలోనూ అంటే your store house, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ, నువ్వు ఏ ప్రయత్నములో ఉన్నావో ఆ ప్రయత్నములన్నిటిలో కూడా ఆయన నీకు విజయాలు ఇస్తారు, సఫలపరిచేటువంటి గొప్ప దేవుడు ఆయన. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. అవునండి, మీకు దీవెనలు రాబోతున్నాయి ఈరోజు. దేవుని యొక్క దీవెనలు, దైవిక ఆశీర్వాదాలు, దైవికమైన దేవుని మహిమ నిన్ను వెంటాడబోతా ఉన్నది. ఒకవేళ దుఃఖములో ఉన్నావేమో, గొప్ప అభివృద్ధి నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. కన్నీటి అనుభవంలో ఉన్నావా, దేవుడు నీ కన్నీటిని తుడిచి నీ దుఃఖ దినములు సమాప్తం చేసి నీలో చిరునవ్వును ఆయన కలిగింపు చేస్తాడు. అయితే దేవుని వాక్యాన్ని దేవుని బిడ్డలారా మనం పరిశీలించి చదువుతూ ఉండగా, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు కలిగి ఉన్నటువంటి ప్రతి దానిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు కలిగి ఉన్న ఉద్యోగాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ ఆరోగ్యాన్ని దేవుడు బలపరుస్తాడు. నీ దేహానికి మంచి ఆరోగ్యము, నీ ఎముకలకు దేవుడు శక్తిని, బలాన్ని ఇస్తాడు ఆయన. విశ్వాసముతో పొందుకోండి వాగ్దానం. ఈ రోజంతా కూడా మీరు సమాధానం కలిగి ఉంటారు. ఈ రోజంతా కూడా దేవుని కృపను అనుభవిస్తున్నారు అనుభవిస్తారు. మీరు నిరీక్షణ కలిగిన వారై ఉంటారు. ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి మీరు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారని మీరు గమనించాలి. దేవునికి ఇష్టలుగా మీరు ఉన్నారు దేవుని బిడ్డలారా. ఇది దేవుని ఆజ్ఞ. దేవుడు ఆశీర్వాదాలు నీ జీవితంలో ఆజ్ఞాపిస్తున్నాడు. సహోదరి, నా సహోదరుడా, దేవునికి మనము ఇష్టలము. మనం ఆయన ప్రేమలో మనం పెరుగుతూ ఉన్నాం, ఆయన కృపలో మనం పెరుగుతూ ఉన్నాం. కాబట్టి దుష్టుడు నిన్ను ముట్టడు. ఏ శోధన కీడు నీ మీదకి రానివ్వకుండా, ఏ తెగులు మన గుడారమును సమీపించకుండా ఆయన కాపాడుతాడు. నీవు ఉద్యోగము రావాలనే ప్రయత్నంలో ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు. ఆ ఉద్యోగాన్ని నీ చేతిలో పెడతాడు ఆయన. నువ్వు యథార్థముగా విశ్వాసముతో నమ్మకముతో కష్టపడి కష్టపడి ముందుకు సాగిపో, ఖచ్చితంగా విజయము నీదవుతుంది. అద్భుతం చూడబోతున్నావు ఈరోజు నీవు.
నీ నీ నిరీక్షణకు తగినట్లుగా, నీ విశ్వాసము తగినట్లుగా ఆయన నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. నీ విషయంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. The book of Deuteronomy chapter twenty eight verse eight, the Lord will command the blessing on you in your storehouse and in all to which you set your hand, and he will bless you in the land which the Lord your God is giving you. ఎంత అద్భుతమైన వాగ్దానం చూడండి. My friends, if we observe this blessing today, the Lord will command blessings in your house and also into your hand. Whatever you are working hard with your hands, your hard work will give you better result. I think you have faced no blessings till today, but today you are going to see a breakthrough in, in your life. You are going to see blessing in your life, fruitfulness in your life, because until the past you have you have worked without the help of God, but today God is at your back. Jesus Christ is following you. You also should follow Jesus Christ. He is loving you with an everlasting love, my friend. Don't forget Jesus Christ. But don't forget Christ. God is going to use you wonderfully. My friends, let us pray to the Lord and seek His guidance. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసుకుని దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా నీకు వందనాలు. Let's ask. మనం ప్రార్థన చేసుకుని దేవుని అడుగుదాం. యేసయ్య నీకు వేలాది వందనాలు. ఈరోజు నాకు అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చావు. ద్వితియెపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా నాతో మాట్లాడుతున్నావు తండ్రి. అవును ప్రభువా, నేను ప్రయత్నంలో ఉన్నాను, ఉద్యోగము పొందాలనే ప్రయత్నంలో ఉన్నాను, లేదా నాకు స్వస్థత కావాలనేటువంటి ఆశతో నేను ఉన్నాను. ఇవన్నిటినీ కూడా నాకు దయచేయండి తండ్రి. నాయన, ఎవరైతే ఏ ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో ఆశలన్నీ కూడా నెరవేర్చమని ప్రార్థన చేస్తావు. ఈరోజు నువ్వు ఆజ్ఞాపిస్తున్నావు ప్రభా, ఇదిగో నీ కొట్లలోనూ నీ గృహములో నేను ఆశీర్వాదము నేను ప్రకటిస్తున్నానని మాట్లాడుతున్నావు తండ్రి. నీ ప్రయత్నములన్నిటిలోనూ కూడా నేను దీవెనలు ఆజ్ఞాపిస్తున్నానని మాట్లాడుతున్నావు ప్రభా. మా బిడ్డలు కన్నీటి బాష్ప బిందువులు తొడవండి ప్రభా. వారి నిరీక్షణ, వారి విశ్వాసానికి తగినట్లుగా ఒక అద్భుతం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపండి, వారికి ధైర్యము దయచేయండి. యుద్ధము యెహోవాదని మీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. నాయన సాహస కార్యాలు చేసే దేవుడు ప్రభా. మా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, వారిని ముద్దు పెట్టుకొనండి, వారిని హెచ్చించండి తండ్రి. నాయన, ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లుగా నాయన నీ ప్రేమ, మీ యొక్క కృప, మీ యొక్క తండ్రి నాయన ప్రేమ అద్భుతమైనది కాబట్టి బిడ్డలను ఆదరించండి, బలపరచండి. ఈరోజు ఒక అద్భుత కార్యం చేయండి. పక్షిరాజు వంటి యవ్వనము బిడ్డలకు దయచేయండి, అభివృద్ధి దయచేయమని ఈ రోజంతటా కూడా తోడుగా ఉండి సమాధానము, కృప తండ్రి నాయన సమయోచితంగా బిడ్డలకు సహాయం చేయండి. ప్రతి అవసరతలో కూడా యేసుక్రీస్తు మహిమైశ్వర్యములో తీర్చే దేవుడవు కాబట్టి అద్భుతాలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Lord, bless everybody who is listening to this prayer. Whoever are faithfully obeying to the word, bless them, Lord. Do wonders, give them jobs, give them good health, give them the wealth, give them good future. In the name of Jesus, I pray. Amen. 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 God bless everybody. God bless India. God bless our houses in Jesus' name. Amen.